హాయ్ అండి, hello, welcome back to my channel అండి. నేను మీ శ్రీదేవి. సో అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా చాలా బాగున్నాను. సో ఈరోజు నా మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు నా రొటీన్ బ్లాగ్ అయితే మీ అందరితో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. సో ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి ఫ్రెండ్స్. అన్నట్టు మీరు మన వీడియోకు లైక్ చేయండి. మీరు లైక్ చేస్తున్న వీడియో మరింత మందికి పోస్ట్ అనేది వెళ్తుంది. ఇక ఇప్పుడు వచ్చేసి మార్నింగ్ లంచ్లోకి అయితే కోడిగుడ్లు వంకాయ అయితే పులుసు పెట్టానండి పిల్లల లంచ్ బాక్సుల్లోకి. మీలో ఎంతమందికి తెలిసేలా వంకాయ వేసి గుడ్లు పులుసు అన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంకా అందులో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, కొత్తిమీర, టమాటా ఇవన్నీ వేసుకుంటే పులుసు అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. సో ఇంకా ఇవన్నీ వేసి నేనైతే దగ్గరగా పులుసు అయితే పెట్టానండి. వంకాయ వేయటం వల్ల ఏంటంటే మనకు పులుసు చిక్కగా ఉంటుంది, అలాగే కొంచెం కలుపుకోవడానికి కూడా బాగుంటుంది కదా అని చెప్పేసి వంకాయ అయితే వేసేసాను. ఇక్కడ తర్వాత వచ్చేసి నేనైతే పిల్లలకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి బియ్యం రవ్వతో ఉప్మా అయితే చేసేసానండి. ఇందులో పెసరపప్పు, మిరియాలు ఇవన్నీ వేడిశనగ గుళ్ళు, జీడిపప్పు ఇవన్నీ వేసి చక్కగా ఉప్మా అయితే ప్రిపేర్ చేశాను. ఈ ఉప్మాలో ఆవకాయ కానీ ఏదైనా ఇప్పుడు గుడ్లు పులుసు పెట్టాను కదా అది కానీ వేసుకొని కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. యాక్చువల్గా అయితే చేపల పులుసు వేసుకొని కలుపుకొని తింటారు కొన్ని ఏరియాల్లో అయితే. ఇప్పుడైతే చేపల పులుసు లేదు కదా, ఉప్మా చేసామని చేపల పులుసు చేయటం కష్టం కదండి. సో ఇంకైతే గుడ్లు పులుసు ఉంది కదా అది వేసుకొని అయితే తింటాం మేము. చాలా అంటే చాలా బాగుంటుంది ఈ బియ్యం రవ్వ ఉప్మాలో చేపల పులుసు కానీ ఏదైనా పులుసు కానీ లేకపోతే ఆవకాయ కానీ మాగాయ కానీ వేసుకుని తింటే బాగుంటుందండి. మీలో ఎంతమందికి తెలుసు ఏంటన్నది కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇంక ఇక్కడ అయితే అన్నం అయితే ఉడుకుతుంది పిల్లల లంచ్లోకి. ఇక్కడ నాకు రైస్ కూడా అయిపోతే పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేస్తాను. ఇంక పిల్లలు లంచ్ బాక్స్ పెట్టేసిన తర్వాత పిల్లలు అయితే స్కూల్కి వెళ్ళిన తర్వాత ఇంటిని అయితే శుభ్రపరిచేసానండి. ఇంకా బెడ్షీట్లు అవన్నీ మడతలేసేసి ఇల్లు అంతా ఊడ్చుకొచ్చేసి మాపేసేసి పూజ అంతా అయిన తర్వాత నాకైతే ఇక్కడ బట్టలు అయితే చాలా ఉన్నాయి. ఒక 2-3 డేస్ నుంచి అయితే బట్టలు అయితే మడతలెట్టట్లేదు, ఉతికి ఒక కుర్చీలు అయితే వేసేస్తున్నాను. ఆడవాళ్ళు ఇంట్లో ఎంత పనన్నా చేస్తారు కానీ ఈ బట్టల దగ్గరకు వచ్చేసరికి చాలా బద్దకించేస్తారు కదా. సో ఈ బట్టలు అనేసరికి నాకే ఎలా ఉంటుందో మీలో ఎంతమందికి ఉంటుంది ఏంటది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి ఫ్రెండ్స్. ఇక్కడైతే పప్పులు అయితే నానబోసుకున్నాను. పొద్దున్నే మార్నింగే లేచిన తర్వాతే మార్నింగ్ దోశకి ఇడ్లీకి పిండిలు అయితే వేద్దామని చెప్పేసి ఇంకా నానబెట్టుకున్నానండి. ఇది వచ్చేసి ఇడ్లీ పిండి. ఇది పొట్టి మినపప్పు అయితే నానబోసుకున్నాను ఇడ్లీకి. దోశలకేమో గుళ్ళోను బియ్యం అయితే రేషన్ బియ్యం ఉంటాయి కదండి, అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తెచ్చుకున్నాను నేను రేషన్ బియ్యము. అలాగే వరిపిండి వరినూక కూడా తెచ్చుకున్నానండి. నేను ఉప్మా చేశాను అన్నాను కదా, వరినూక ఉప్మా. అదైతే సమ్మర్లో నేనైతే మొత్తం 1 ఇయర్కి సరిపడగా పిండి రవ్వ కూడా కడిగేసి ఆరబెట్టేసుకొని ఆడించేసుకుని అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరే తీసుకు తెచ్చుకున్నానండి. నాకు ఇంకా 1 ఇయర్కి సరిపడగా పూజలప్పుడు ఇంకా పనికొస్తుందిలే అని చెప్పేసి ఇంకా వచ్చేది వరలక్ష్మి వ్రతం అవన్నీ ఉంటాయి కదా, తొలి ఏకాదశి దగ్గర నుంచి ఇంక అన్ని పూజలే కదండి, ఇంకా అప్పుడు యూజ్ అవుతుందిలే అని చెప్పేసి నేను పిండి రవ్వ అయితే తీసుకు తెచ్చుకున్నాను. ఇంకా అవైతే ఒక డబ్బాలో పెట్టేసుకొని ఫ్రిడ్జ్లో అయితే పెట్టేసుకున్నానండి. బయట ఉంచడం వల్ల ఏంటంటే నాకు పురుగు అనేది పట్టేస్తుంది.
ఇంకా తర్వాత పప్పులు అయితే కడిగేసానండి. బట్టలు అవి మడతలు వేసేసిన తర్వాత పప్పులు అయితే కడిగేసాను. ఇంకా పప్పులు వేసేస్తే పని అయిపోయినట్టే ఉంటుంది కదా. ఈ పప్పులు గ్రైండర్ వేయటం చాలా టైం పట్టేస్తుంది కదండి. ఒక రోజు ప్రత్యేకించి పిండిలు అయితే రుబ్బుకోవాలి. ఇంకా ఇక్కడైతే పప్పులు కడిగి పప్పులు ఇడ్లీ పప్పు అయితే కడిగాను కదా, పొట్టు మినపప్పు వేసానండి. ఇడ్లీలు మెత్తగా మృదువుగా ఉంటాయి అండ్ అలాగే బలం కూడా. ఈ గుళ్ళు పప్పు పొట్టు ఉండదు కదండి, బలమే ఉంటుంది. సో అందుకని చెప్పేసి ఇడ్లీలు టేస్ట్గా ఉండాలన్నా మనకి చక్కగా మెత్తగా మృదువుగా రావాలన్నా నేనైతే పొట్టుపప్పే వాడతానండి ఇడ్లీలకి. గుళ్ళు పప్పు అయితే కొంచెం గట్టిదనం వస్తుంది, మా ఇంట్లో ఇష్టంగా తినట్లేదు. అందుకని చెప్పేసి నేనైతే అప్పటి నుంచి ఇంక ఇడ్లీకి అయితే పొట్టు మినపప్పు అయితే తెచ్చుకొని మార్కెట్లో, ఇక్కడ విజయవాడలో పప్పుల మార్కెట్ ఉంటుందండి మనకి, హోల్సేల్ పప్పుల మార్కెట్, అక్కడ నుంచి అయితే తీసుకొచ్చాను. నేను డీమార్ట్లో కూడా తీసుకోలేదు. నేను ఎక్కువ నిలవ సరుకులు అయితే ఇక్కడ మనకి గాంధీ మార్కెట్ అని ఉంటుంది విజయవాడలో గొల్లపూడిలో, అక్కడైతే మనకి చక్కగా మంచి ఫ్రెష్ కూడా ఇస్తారండి నాకు సరుకులు అనేవి. నేనైతే అక్కడి నుంచి తీసి తెచ్చుకుంటాను. ఇంకా గ్రాసరీకి వచ్చేసి మనకి హార్పిక్లు కానీ సోపులు కానీ సర్ఫ్లు కానీ ఇలాంటి వీటికి నేనైతే డీమార్ట్కి అయితే వెళ్తాను. ఇంకా నాకైతే ఇక్కడ పిండిలు అయితే నలుగుతున్నాయి కదా, ఇడ్లీ ఇక్కడైతే గుళ్ళు మినపప్పు ఒకసారి కడుగుదాం, మళ్ళీ ఇంకోసారి పొద్దున్న నానబోసినప్పుడు అయితే ఒకసారి కడిగేసానండి. బియ్యం అవన్నీ వేసి నానబోస్తాం కదా, నేను బియ్యం గుళ్ళు వేసేసి నానబోసేస్తానండి. ఇంకేమి పచ్చెనపప్పు ఏమి వేయనండి. అదేంటి సగ్గుబియ్యం వేస్తారు కొందరు, సో కొంతమంది ఏమో పచ్చెనపప్పు అవన్నీ వేస్తారు. బట్ నేనైతే అవి ఏమి వేయను, ఓన్లీ పప్పు బియ్యమే వేస్తానండి. ఒక గ్లాస్కి ఒక గ్లాస్ మినపగుళ్ళకి 3 గ్లాసులు రైస్ అయితే వేస్తాను. రేషన్ బియ్యం అయితేనే వేస్తానండి. మనకి రేషన్ బియ్యం వేయటం వల్ల ఏంటంటే మనకు తొందరగా నానతాయి అండ్ అలాగే చక్కగా తొందరగా కూడా గ్రైండ్ అయిపోతాయి. ఇంకా నాకైతే ఇడ్లీకి గ్రైండర్ అయితే నలుగుతుంది కదా, ఈ లోపైతే గుళ్ళు పప్పు కూడా కడిగేసుకున్నాను కదా, నూకైతే నానబెడదామని చెప్పేసి నూక నానబెట్టుకుంటున్నానండి. ఇంకా పిల్లలు స్కూల్కి వెళ్ళిన తర్వాత నేనైతే నా ఇంట్లో వర్క్ అయితే ఇలా చేసుకుంటాను. అండ్ అలాగే నేనైతే ఎక్కువగా నూకైతే అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి అయితే తీసి తెచ్చుకుంటాను. కాటన్ ఇడ్లీ రవ్వ అయితే బాగుంటుంది. ఈసారి అయితే వచ్చినప్పుడు మర్చిపోయానండి, ఇంక ఇక్కడే పప్పుల మార్కెట్లో తీసుకున్నాను ఇడ్లీ రవ్వ. మొన్నేమో మా పెద్దోడు అక్కడ అయిపోతే ఇడ్లీ రవ్వ, ఇది వచ్చేసి డీమార్ట్లో తీసుకొచ్చారండి మా పిల్లలైతే. ఇంకా ఉన్నదాంతోనే అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇడ్లీకి కూడా నేను 1కి 2 వేస్తానండి. ఇడ్లీలు మెత్తగా మృదువుగా ఉంటాయి కదా, ఏదైనా పిండి కొద్ది రొట్టె అని అంటారు కదా, సామెత ఊరికనే అనలేదు కదా. మనం నూక ఎక్కువ వేసేసి పిండి తక్కువ పెడితే అది గట్టిగా ఉంటాయి కానీ టేస్ట్ అనేది ఉండవు కదండి. ఎప్పుడూ కూడా మనకి
ఇదిగోండి ఇక్కడైతే రైస్ అయితే ఉడుకుతుంది.
నూక అనేది తక్కువగా ఉండి పిండి అనేది ఎక్కువగా ఉంటే టేస్ట్గా ఉంటుంది, అలా ఆరోగ్యంగా కూడా ఉంటుంది కదండి. ఇక్కడైతే నేను వంట గ్రైండర్ చేస్తూ ఒక పక్క రైస్ అయితే పెట్టుకున్నాను, నాకైతే అన్నం పెట్టుకున్నానండి. అలాగే బట్టలు అవి వేసానండి వాషింగ్ మిషన్లో వేసి ఆరేసేసి పిల్లల స్కూల్ యూనిఫామ్ పిల్లల స్కూల్ యూనిఫామ్ అయితే వాషింగ్ వైట్ షర్ట్లు అండి. వాటికి నీళ్ళ ముందు అవి పెట్టి ఆరబెట్టేశాను ఇంకా బయట బాల్కనీలో. ఇంకా తర్వాత నాకు రైస్ కూడా ఉడుకుతుంది. ఇంక ఇక్కడైతే పిండిల పని అయితే అయిపోయిందండి. నూకైతే కడగాలి కదా, ఇంకా ఇడ్లీ రవ్వ కడిగేద్దామని చెప్పేసి కడిగేస్తున్నాను. ఇదిగోండి ఇక్కడ చూపిస్తున్నాను కదా, గుళ్ళు మినపప్పు గుళ్ళు అలాగే బియ్యం రేషన్ బియ్యం కలిపి నానబెట్టేసుకున్నానండి. ఇంకా తర్వాత గిన్నెలు అయితే తోమేసి ఆరబెట్టేసానండి. ఇక ఒక పక్క గ్రైండర్ వేసుకుంటూ అలాగే కిచెన్లో పని అలాగే బయట బట్టల పని కూడా చేసుకున్నానండి. ఇంకా గ్రైండర్ అయితే అవుతుంది. నాకైతే ఇక్కడ రైస్ బ్యాగ్ తీసుకొచ్చారు. రైస్ బ్యాగ్ పొద్దున్న హడావిడిలో ఇక్కడే ఉంచేసానండి. ఇప్పి పిల్లలకి మార్నింగ్ లంచ్కి కావాలి కదా అని చెప్పేసి ఇంకా ఉంచేసాను. తర్వాత ఇప్పుడైతే ఖాళీ చేసుకొని రైస్ బ్యాగ్ అయితే బియ్యం పెట్టుకున్నాను. ఇక్కడ నాకైతే రైస్ కూడా అయిపోయింది. ఇంకా గ్రైండర్ కూడా అయిపోయిందండి. ఇడ్లీ పిండి దోశ పిండి కూడా నాకు ఒక పక్క నేను బయట పనులు చూసుకుంటూ ఇంట్లో గ్రైండర్ అయితే పని అయితే అయిపోయింది. ఇంకా ఇడ్లీ పిండి చూసారు కదండి, కొంచెం బ్లాక్ కలర్లో ఉంది. ఎందుకంటే మనం పొట్టుపప్పు కదా, మరి కొంచెం బ్లాక్ కలర్లోనే ఉంటుంది. అదే దోశ పిండి అయితే గుళ్ళు పప్పు కదా, పొట్టులేని పప్పు కదా, వైట్ కలర్లో ఉంది. నాకైతే ఈ రెండు పిండిలు చక్కగా 1 వీక్ అయితే చూసుకోకర్లా రకరకాల టిఫిన్ల కింద మార్చి మార్చి చేసేయచ్చు పిల్లలతో. ఏదైనా పిండ్లు ఇంట్లో ఉంటే మనకి ఒక టెన్షన్ అనేది ఉండదండి. పిండ్లు కనుక అయిపోతే ఉప్మా చేసినా పెద్ద పేచీ పెడతారు. ఈరోజు ఉప్మా కదా, కొంచెం ఎలాగైనా బిట్ అయితే చేశారండి. ఇంక ఇడ్లీ పిండి ఉంటే ఏదో ఇడ్లీయో దోశ మినపట్టు ఊతప్మా ఆనియన్ దోశ రకరకాలుగా లేకపోతే గుంత పొంగనాలు ఏం చిక్కడిగా ఏదైనా వేసేసుకోవచ్చండి చక్కగా. ఇదండి వాళ్ళ బ్లాగ్. నచ్చితే తప్పకుండా.
ఇంకొక వారం రోజులు అయితే చూసుకోక్కర్లేదండి. ఇది రకరకాలుగా టిఫిన్ కింద వేసేసుకోవచ్చు. చక్కగా ఇంట్లో పిండిలు.